జిల్లాలతో తనకున్న అనుబంధం ఎప్పటికీ మర్చిపోలేనని బదిలీపై వెళ్లిన సంగారెడ్డి జిల్లా కలెక్టర్ డాక్టర్ శరత్ పేర్కొన్నారు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయంలో జిల్లా రెవెన్యూ అసోసియేషన్, జిల్లా గెజిటెడ్ అధికారుల సంఘ ఆధ్వర్యంలో వీడ్కోల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా శరత్ మాట్లాడుతూ తనకు జిల్లాలతో విడదీయని అనుబంధం ఉందన్నారు. ఇక్కడ సహకరించిన ఉద్యోగులకు కృతజ్ఞతలు తెలిపారు. నూతనంగా విచ్చేసిన జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి మాట్లాడుతూ శరత్ జిల్లాకు ఎంతో సేవ చేశారని, తాను కూడా జిల్లా అభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు. బదిలీపై వెళుతున్న జిల్లా కలెక్టర్ శరత్ కు రెవెన్యూ ఉద్యోగులు జ్ఞాపికను అందజేసి సన్మానించారు.
మన ప్రియతమ కలెక్టర్ శరత్ సార్ గారికి వేదికపైకి రావాల్సిందిగా స్వాగతిస్తూ, మేడం. నూతనంగా బాధ్యతలు చేపట్టినటువంటి మన గౌరవ జిల్లా కలెక్టర్ శ్రీమతి క్రాంతి వల్లూరు ఐఏఎస్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. సిహెచ్ ఎల్ఐ గారు, సిఇఓ జడ్పీ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. వైద్యనాథ్ గజిటెడ్ ఆఫీసర్స్ అసోసియేషన్ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. సిహెచ్ రవీందర్ రెడ్డి ఆర్డీఓ సంగారెడ్డి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. టి రవి సెక్రటరీ టిఎన్జిఓస్ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ప్రెసిడెంట్ ఎంపీడీఓస్ అసోసియేషన్ గారిని కూడా బొకే అందజేయవలసిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి కారకులు బదిలీపై వెళ్ళినటువంటి, అదేవిధంగా నూతనంగా పదవి బాధ్యతలు చేపట్టినటువంటి వల్లూరు ఐఏఎస్ గారికి, అదేవిధంగా మిత్రులు జనరల్ సెక్రటరీ మైపాల్ రెడ్డి గారికి, సోదర సోదరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, వెళ్ళిపోయినప్పుడు శరత్ సారు మనకు కలెక్టర్గా రావడం, గవర్నమెంట్ ల్యాండ్స్ ప్రొటెక్షన్ లోపల అయితేనేమి, చెరువులు కుంటలు ప్రొటెక్షన్ అయితేనేమి, దానికి మేడం లాగా ప్రతి ఉద్యోగి చెప్పేది క్షుణ్ణంగా ఆశిస్తూ, అదేవిధంగా మీరు ఏదైతే సూచనలు సలహాలు ఇస్తారో మేడం, అదేవిధంగా జిల్లాకు మంచి పేరు తీసుకురావడానికి శాయశక్తులా కృషి చేస్తామని మహేష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతారు.
తొందర తొందరగా కావాలి.
సమయం పోయిన తర్వాత పంచాయతీ కానీ సార్ రిక్వెస్ట్ చేసి మా రిక్వెస్ట్ కన్సిడర్ చేసి ప్రభుత్వాన్ని ఒప్పించి ఆ ఈజీఎస్ భారం కొంత తగ్గింది. దానికి సంబంధించి సార్కి సభాముఖంగా ఒకసారి మా పంచాయతీ ఆ కోనేరు రంగారావు రికమెండేషన్స్ ప్రోగ్రామ్ అప్పుడు సారు విఆర్ఓలు అప్పుడు అడ్మినిస్ట్రేషన్ వింగ్ అంతా సారు ఒక డిజైన్ చేసిండు. ఆ ఊర్లో ఏ రోజు ఉంటాడు అనేది నేను భావిస్తూ మరొకసారి సార్కి మంచి మంచి పదోన్నతులు పొందుతూ ఇంకా
విజయవంతంగా నిర్వహించినాము. వాళ్లకు మా సంఘం తరఫున ధన్యవాదాలు సార్. అలానే కొత్తగా వచ్చిన కలెక్టర్ మేడం కూడా వారి ఒకే అంటే మా మొన్న ఏదో ఒక చిన్న విషయం మీద మేము వెళితే చాలా ప్రశాంతంగా.
వీడ్కోలు అందుకోవడానికి వచ్చినటువంటి మన వెళ్ళిపోతున్నటువంటి కలెక్టర్ గారు డాక్టర్ ఏ శరత్ గారికి మనం ఒక 98 to 99 election returning ఆఫీసర్గా సార్ దగ్గర మేమందరం.
కోపం అది మొదటి. నాది కోపం ఎలాంటిదంటే తాస్పాం లాగా కోపం ఉంటుంది, కానీ కరువు. అదేవిధంగా మన క్రాంతి మన తెలుగు ఆడబిడ్డ, మన తెలుగు అమ్మాయి, ఆమెకు కూడా కోపం వస్తుందని నేను విన్నా. ఎక్కడ నేను జగిత్యాల కలెక్టర్లో ఉన్నప్పుడు కమిషనర్గా ఉండాను. అప్పుడప్పుడు కొంచెం నాకు అక్కడ గాలి వస్తుంది కదా, వాసన వస్తుంది. ఆ కోపం కూడా పాల పొంగు లాగానే ఉంటుంది. కాబట్టి ఇంకేం భయం లేదు, పాల పొంగు లాంటి భయం ఉంటుంది అంతే తప్ప ఇంకా కోపం ఈ కోపం కంటే ఆ కోపం చాలా తక్కువ. కానీ మరి మనందరికీ అంటే నీకు కానీ నాకు కానీ మాకు ఎలా ఉంటుందంటే, నా పక్కన రూపేష్ ఉన్నారు, క్రాంతి గారు ఉన్నారు, వాళ్ళు డైరెక్ట్ రిక్రూటీ మన తెలుగు బిడ్డలు. డైరెక్ట్ ఐఏఎస్ అనగానే కొంచెం ఇన్సైడే భయం ఉంటుంది. డైరెక్ట్ ఐఏఎస్ ఐపీఎస్ అనగానే కొంచెం ఒక రకంగా అరే చాలా విజ్ఞానవంతులు, తెలివివంతులు, వీళ్ళు ఏం చేసేస్తారు, రేపు ఇంకా పెద్ద పెద్దగా అవుతారు, చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలిరా అంటారు. నెక్స్ట్ స్టేజ్ పీడీసీస్, నేను కానీ చంద్రశేఖర్ కానీ అలా ఉంటాం. నెక్స్ట్ స్టేజ్ మళ్ళా ప్రమోటీస్. అంటే మీ ఆలోచన కూడా మన ఆలోచన కూడా ఆ విధంగా ఉంటుంది. కాబట్టి కొంచెం నాకు తాస్పాం లాగా కోపం ఉండవలసిందే, అక్కడ పాల లాంటి పొంగు కోపం ఉండవలసిందే. కాబట్టి ఆ స్టేజెస్ అలా ఉంటుంది. కాబట్టి ఏది ఏమైనా అప్పుడప్పుడు కోప్పడ్డా, జగదీష్ అన్నట్టు మనోళ్ళు అన్నట్టు కోప్పడ్డా కానీ మిమ్మల్ని ముందు వరుసలో ఉండటమే, ఇప్పుడే క్రాంతి గారు చెప్పినట్టుగా మిమ్మల్ని ముందు వరుసలో ఉంచడానికే కోపడ్డాను కానీ వేరే ఉద్దేశం కాదు. ఒక్కొక్కసారి మన ఆఫీసర్లతోటి వీడియో కాన్ఫరెన్స్ జరుగుతాయి, టెలికాన్ఫరెన్సెస్ జరుగుతాయి. జరిగినప్పుడు జిల్లా స్టేట్ నుంచి జరుగుతాయి. అప్పుడు
మరి శరత్ సార్ గురించి చెప్పాలంటే sir is very efficient and hard working officer. Sir ఏ జిల్లాలో పనిచేసినా కూడా ఆ జిల్లా ఎప్పుడు కూడా మొదటి స్థానంలో రాష్ట్రంలో నిలిచేది. జగిత్యాల అయినా, కామారెడ్డి అయినా, సంగారెడ్డి అయినా ప్రభుత్వ పథకాల అమలులో సార్ ఎప్పుడు కూడా అధికారులందరితో కూడా మంచిగా పని తీసుకొని రాష్ట్రంలోనే మొదటి స్థానంలో నిలిపారు. సార్ నేనైతే సార్తో ఎప్పుడు పనిచేయలేదు, కానీ సార్తో పనిచేసిన ఐఏఎస్ ఆఫీసర్స్తో మాట్లాడితే అందరూ కూడా sir is very straight forward and very efficient and hard working officer అని చెప్పడం జరిగింది. మరి ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఇప్పుడు సార్ సెక్రటరీగా పనిచేస్తూ ఉన్నారు. ట్రైబల్ వెల్ఫేర్ ఇన్స్టిట్యూషన్స్ అన్నిటినీ కూడా మెరుగుపరచడంలో డెఫినెట్గా అన్ని కూడా ఇప్పుడు ఎంతో ఇంప్రూవ్మెంట్ చెందుతాయని కూడా నేను అనుకుంటున్నాను. The department is very lucky to have to be headed by sir and to get the services of sir. And so I wish all the best to sir and that ఇంకా ముందు ముందు కూడా ఇంకా మంచి స్థానాలు మీరు పొందాలని నేను కోరుకుంటున్నాను. అండ్ జిల్లా అధికారులందరికీ కూడా మీరు చెప్పిన విధంగా ఏ విధంగా అయితే ముందు మీరు సార్ లీడర్షిప్లో పనిచేశారో అందరూ కూడా అదే విధంగా బాగా పనిచేసి సంగారెడ్డి జిల్లాని ముందు స్థానంలో నిలబెట్టాలని కూడా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.